ఎన్టీఆర్ గారిని అందరూ మ్యాన్ ఆఫ్ మాస్ అని చెప్పి పిలుస్తారు. ఆయన అభిమానులు అయితే ఏంటి, లేకపోతే మూవీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి చాలామంది ఆయన్ని మ్యాన్ ఆఫ్ మాస్ అని చెప్పి పిలవటం జరుగుతుంది. యాక్చువల్గా ఆ ట్యాగ్ లైన్ ఒకటి ఆయనకి సూటబుల్ కాదేమో అని చెప్పి నా అభిప్రాయం. నేను పెట్టిన తమ్నేల్ చూసి, స్టార్టింగ్లో నేను చెప్పిన రెండు ముక్కలు చూసి ఫ్యాన్స్ అందరూ నన్ను వేసుకోవడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి నాకు తెలుసు. బట్ నేనేం చెప్తున్నానో పూర్తిగా వినండి. ఆ తర్వాత మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఎన్టీఆర్ గారి గురించి సుకుమార్ గారు ఒక మాట అన్నారు. ఆ వీడియో ఏంటో చూడండి.
నేను ముందు నుంచి చెప్తున్నా ఎలా అంటే తారక్ అతని ఫేస్ ఒక తెల్ల కాగితం అయితే, సో తన ఎక్స్ప్రెషన్స్ అనే పోయిట్ రాస్తుంటాడు ఫేస్ మీద. It's like
ఎన్టీఆర్ గారికి సీన్ పేపర్ మీద మీరు కామెడీ సీన్ రాయండి, లేకపోతే యాక్షన్ సీన్ రాయండి, లేకపోతే ఎమోషన్ సీన్ రాయండి, అసలు మీరు ఏ సీన్ అయినా రాయండి, ఆయన విత్ పర్ఫెక్ట్ ఎక్స్ప్రెషన్స్తో ఆ సీన్ ఆయన పండించేయగలడు.
రోగిష్టి వాడు ఎలా ఉంటాడు? వీడిని రోరింగ్ స్టార్ అంటారు ఏమిటి గురుగారు?
రాసే దమ్ము మనకు ఉండాలి కానీ ఆయనకి ఏ సీన్ ఇచ్చినా ఆయన పర్ఫెక్ట్ యాక్టింగ్తో ఆ సీన్ని పండించగలడు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో మా సీన్స్ని ఎరగొట్టేసే హీరోస్ చాలామంది ఉన్నారు. మా సీన్స్ పడ్డాయంటే అసలు పీక్స్లో యాక్ట్ చేస్తారు. అందులో ఎన్టీఆర్ గారు ఒకరు. కానీ ఎన్టీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఓన్లీ మా సీన్సే కాదు, మీరు ఏం రాసినా ఆయన యాక్ట్ చేయగలడు. మీలో చాలామంది జై లవకుశ అనే సినిమా చూసే ఉంటారు. ఆ సినిమాలో ఏమన్నా కథ ఏమన్నా ఉంటుందా? ఎన్టీఆర్ గారి యాక్టింగ్ తప్ప. జయ అనే పాత్రలో కానీ, కుష అనే పాత్రలో కానీ, లవ అనే పాత్రలో కానీ మూడు పాత్రలనే ఆయన న్యాయం చేయబట్టే ఆ సినిమా ఆ రేంజ్లో హిట్ అయింది. అంతే కదా. ఆ సినిమాలో ఏమన్నా భారీ యాక్షన్ సీక్వెన్స్ ఉంటాయా? ఏముండవు అసలు. అయినా కానీ ఆ సినిమా ఆడింది కేవలం ఎన్టీఆర్ గారి నటనతోనే. అలానే ఎన్టీఆర్ గారి గురించి సుకుమార్ గారు ఇంకో మాట కూడా అన్నారు.
తారక్ చేతిలో కత్తితో పౌరుషం చూపించరు, కత్తి తీసిన అదే ఎమోషన్ చూపించగలుగుతాను.
ఆయన చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎన్టీఆర్ చేతిలో ఏ ఆయుధం లేకపోయినా అంతే అగ్రెసివ్గా ఆ సీన్ పండించేయగలడు. దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అరవింద సమేతలో ఒక కిడ్నాప్ సీన్ ఉంటుంది. రావు రమేష్ దగ్గర కూర్చుని మాట్లాడతాడు.
నల్ల మబ్బు ఆకాశాన్ని కమ్మినట్టు నల్లగుడిని కమ్మేస్తా.
ఆ సీన్లో హీరో వాళ్ళని ఎలా కాపాడతాడో అనే ఆలోచన రాదు ఆ ఫోన్ కాల్ విన్న తర్వాత మనకి. ఎగ్జాక్ట్గా ఆయన కత్తి పెట్టుకుంటే ఎంత ఇంటెన్షన్ ఉంటుందో, కత్తి పట్టుకోకుండా కూడా ఆ ఫోన్ కాల్లో అంతే ఇంటెన్షన్లో ఆ సీన్ పండించాడు.
నువ్వు ఊహించవు, అంత అద్భుతంగా చూపిస్తా.
అది ఎన్టీఆర్ అంటే. మీరు తెలుగు ఇండస్ట్రీలో ఏ పెద్ద స్టార్ హీరోనైనా చూసుకోండి. ఇప్పుడు మన వాళ్ళందరూ పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు, పాన్ ఇండియా హీరోస్ అయిపోయారు. కానీ దానికి పూర్తిగా న్యాయం చేయగలిగే హీరో, మన ఇండస్ట్రీకి మంచి నేమ్ తీసుకురాగలిగే హీరో ఎన్టీఆర్ గారు. తెలుగు ఇండస్ట్రీలో ఏ పెద్ద స్టార్ హీరోతో అయినా ఎన్టీఆర్ గారిని కంపేర్ చేసుకోండి. ఈయన చుట్టూ వంద మంది ఉన్న ఆయన చేతిలో పది పేజీల డైలాగ్ ఇచ్చామనుకో, సింగిల్ టేక్లో చేసి పడేస్తాడు. ఇంకా డ్యాన్సులు అంటే చెప్పుకోనక్కర్లేదు. పౌరాణిక డైలాగులు ఏమన్నా ఇస్తే ఏ రేంజ్లో యాక్ట్ చేయగలడు అనేది మీరు యమదొంగ సినిమాలో చూసే ఉంటారు ఆల్రెడీ. ఈవెన్ టూ త్రీ డేస్లో రిలీజ్ అయ్యే దేవరా సినిమాలో కూడా నాలుగు భాషల్లో ఆయనే సొంతంగా డబ్బింగ్ చెప్పుకోగలిగాడు. మనందరం చాలా మంది హీరోస్ని పాన్ ఇండియా స్టార్స్ అంటున్నాం కదా, వాళ్ళు ఎంతమంది సొంతంగా డబ్బింగ్ చెప్పుకోగలుగుతున్నారు? అందులో కొంతమంది హీరోస్ అయితే చుట్టూ జనం ఉంటే కనుక సరిగ్గా యాక్టింగ్ చేయలేరు, చాలా ఎక్కువ టేకులు తీసుకుంటారు. అంటే వాళ్ళకి యాక్టింగ్ రాదు, వాళ్ళకి ఏం స్కిల్స్ లేవు అంటలేదు. When compare to ఎన్టీఆర్తో కనుక పోల్చుకుంటే కనుక చాలా డిఫరెన్స్ కనపడుతుంది వాళ్ళకే ఈయనకి. కానీ ఇంత మల్టీ టాలెంటెడ్ ఉన్న ఎన్టీఆర్ గారికి మన ఇండస్ట్రీలో సరైన గుర్తింపు రాలేదనే నా అభిప్రాయం. ఆయన చాలా సినిమాలు హిట్లు ఉన్నాయి, ఫ్లాప్స్ ఉన్నాయి. కానీ ఆయన్ని పూర్తి స్థాయిలో, ఆయన యాక్టింగ్ లెవెల్స్ని పూర్తి స్థాయిలో ఏ డైరెక్టరు ఉపయోగించుకోలేదు, ఈవెన్ రాజమౌళితో సహా. ఇప్పుడు సింహాద్రి సినిమాలో మాస్ సీన్స్లో ఆయన చూపించిన యాక్షన్ ఇప్పటికీ ఆ ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆయన ఒక్క మాస్ హీరోయే అని చెప్పలేం మనం. మీరు చూసుకుంటే కనుక టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ గారు ఒక డైలాగ్ చెప్తారు,
జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తది.
ఎగ్జాక్ట్గా ఆయన లైఫ్లో అదే జరిగింది. ఆయనకి ఏది అంత ఈజీగా వచ్చేయలేదు. సింహాద్రి సినిమా తర్వాత ఒక ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు దారుణమైన అట్టర్ ఫ్లాప్లు. ఆ తర్వాత కూడా వెంటనే భారీ హిట్లు ఏమి వచ్చేయలేదు. యమదొంగ ఇలాంటి సినిమాలు వచ్చినా కానీ భారీ హిట్లు ఏం పడలేదు. అయినా కానీ ఆయన కుంగిపోకుండా కథల్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుని చాలా నేర్చుకున్నాడు. నిజంగా మన తెలుగు ఇండస్ట్రీలో సీనియర్ ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు తర్వాత ఆ స్థాయిలో పేరు సంపాదించుకోగల వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కనుక ఎన్టీఆర్ గారే. వన్స్ ఎన్టీఆర్ గారు వచ్చి కెమెరా ముందు నిలబడ్డారు అంటే కనుక ఆ పాత్రలో లీనమైపోతారు. అవతల ఉన్నటువంటి ఆర్టిస్టు ఈయనకి గనక కోఆపరేట్ చేస్తే కనుక ఆ సీన్ని చింపి పాడేస్తాడు. ఆయనకి పర్ఫెక్ట్గా యాప్ట్ అయ్యే టైటిల్ ఏంటో తెలుసా? అరవింద సమేతలోనే ఒక సీన్లో రావు రమేష్ గారు అంటారు ఎన్టీఆర్ గారు వెళ్ళిపోతూ ఉంటే,
వెళ్తున్నాడు చూసావా బాలరెడ్డి, వాడే ఆ టార్చ్ బేరర్.
ఎగ్జాక్ట్గా ఆయనకి యాప్ట్ అయిపోద్ది ఆ టైటిల్. అందుకనే ఎన్టీఆర్ గారికి మ్యాన్ ఆఫ్ మాస్ అనే టైటిల్ సూటబుల్ కాదని చెప్తున్నా. ఆయన మాస్ ఒకటే కాదు, ఏదైనా చేయగలడు. ఎనీవే, ఈ ట్వంటీ సెవెంత్న వస్తున్న దేవరా సినిమా మంచి విజయాన్ని సాధించాలని చెప్పి ఫ్యాన్స్ అందరితో పాటు నేను కూడా కోరుకుంటున్నాను.